Welcome to A P ten news. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద రేపటి రోజున జరిగే కార్యక్రమాలకు సర్వం సిద్ధం చేసినట్లు కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద రేపటి రోజున జరిగే కార్యక్రమాలకు సర్వం సిద్ధం చేసినట్లు కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని నూతన హంగులతో ముస్తాబు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ ఆ ప్రాంతంలో జాతీయ భావం ఉప్పొంగేలా జాతీయ పతాకం ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. అదృష్టవశాత్తు రాష్ట్ర ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించారన్నారు. కావున రేపు జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా ఆయన కోరారు.
జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారం. శ్రీ పొట్టి శ్రీరాములు గారు తెలుగువారి కోసం ప్రాణత్యాగం చేశారు. స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని నాడు దేశానికి కూడా ఎంతో సేవ చేశారు. మన ప్రాంతంలో ఉండే జోలదిన్లోనూ ఆయన నివాసం ఉండడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాంటి గొప్ప జాతీయ నాయకుడి విగ్రహాన్ని కావలిలో ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా రెండు వేల ఒకటిలో ఈ విగ్రహాన్ని దర్శి సేవా సంస్థ వారు పెట్టడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా అది ప్రజెంట్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కొంచెం శిథిలావస్థలో ఉన్న ఆ విగ్రహాన్ని కావలి ఆర్యవైశ్య సంఘం వారు రెనోవేట్ చేయడం జరిగింది. ఇది చాలా మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం ఈ రెనోవేట్ చేయడం. దాని పరిస్థితి ఎలా ఉండిందంటే, ప్రజెంటు బేల్దారి వర్క్ దగ్గర నుంచి కూడా కింద బేస్మెంట్ నుంచి కానీ, అదేవిధంగా టైల్ వర్క్ కానీ, గ్రానైట్ వర్క్ కానీ, రైలింగ్ వర్కు, అదేవిధంగా అంతకుముందు పైన నిలబడేదానికి ప్లాట్ఫాము ఒకరు ఇద్దరు నిలబడేది కూడా ఎక్కువగా లేని పరిస్థితి. ఈరోజు జిఏ పైప్స్ తోటి మనం మినిమం టెన్ మెంబర్స్ నిలబడే విధంగా జిఏ పైప్స్ తోటి ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది.
ఇదంతా కూడా కావలి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఒకసారి మీరు పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని చూడండి, ఆర్యవైశ్య సంఘం వారు చూసి దాన్ని రెనోవేట్ చేయడం చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దీన్ని రెనోవేట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా చాలా గొప్ప విషయం ఏంటంటే ఇది రెనోవేట్ చేసే సమయంలోనే గవర్నమెంట్ వారు దీనిని వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఇది చాలా అదృష్టం అనుకున్నాం మేము. అప్పటికి మాకు తెలియదు రెనోవేట్ చేసే సమయానికి ఇది ఇలా జరుగుతుందని కూడా. అది పరిస్థితి. అదేవిధంగా ఈ విగ్రహానికి వెనక వైపు జాతీయ భావం పెంపొందించాలి అనే ఉద్దేశంతో నేషనల్ ఫ్లాగ్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా రేపు జనవరి డిసెంబర్ పదిహేను అనగా రేపు చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఎమ్మెల్యే గారు వస్తున్నారు. అదేవిధంగా కావలిలో ఉన్న ఆర్యవైశ్యులు కానివ్వండి, కావలి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, ఈ నియోజకవర్గంలో పుట్టిన పొట్టి శ్రీరాములు గారికి ఈ నియోజకవర్గంలో వ్యక్తి కాబట్టి ఆయన్ని మనం
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.